శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమః. ఓం దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టి కృషిష్టమం పుష్కరవేంద్రాయ గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయ కేలిషు సంస్థితాయై తచ్చే నమోస్త్రిభువన గురోస్తరుణ్యై ఉచ్చే నమోస్తు శుభకర్మ ఫల ప్రసూచ్యై అచ్చే నమోస్తు రమణీయ గుణార్ణవాయ శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీ కవిభావనాయ నమోస్తు దిగ్ధోద జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయ నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయకాయై నమోస్తు దేవాది విదయాపరాయై నమోస్తు సాంగ్నాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాహై కమలం నమోస్తు కం దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూచ్యై భువన ప్రసూచ్యై నమోస్తు దేవాదిభిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాని నిరతాని సరోరుహాక్షి తద్వందనాని దురితహరణోద్యతాని మామేవ నిశం కలయంతు మాన్యే. యత్ తద్ యత్కటాక్ష సంపాసనాదే సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వజ్రాంగమానసై స్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్ధస్థితి కనకకుంభముఖావసృష్ట ప్రగ్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాదినాథగృహిణి మంత్రాదిపుత్రీం కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగై అవలోకయ మాం కించినానాం ప్రథమపాత్రధ సుమకృతిం దయాయాः బిల్వాట విమజ్య సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాం బృహణి పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనపాణి లలాటే లిఖితాక్షరపశ్యజంతో పరిమాణయ మాత రంగనాథే తనికద్వార దివాస దుఃఖదోంగ్రీం అంబోరుహం జన్మగృహం భవత్యా అక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహ ఏ హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిः రఘువిరహం త్రయీమయ్యం త్రిభువనమాతరం గుణాధికాం గురుతర భాగ్యభాజినో భవంతి తే పుతభావితాశయాः. శ్రీ కనక కనకధారా స్తోత్రం సంపూర్ణం. ఇతి శ్రీ కనకధార ఆది శంకరాచార్య విరచితం శ్రీ కనకధారా స్తోత్రం.